నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్, నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్.
Who follow the star.
His name is Jesus.
And he shall turn the heart of the fathers to the children, and the heart of the children to their fathers.
ప్రార్థన చేసుకుందాం. మహాకృపయు కనికరము కలిగిన మా కన్న తండ్రి, ఘనమైన ఉన్నతమైన నీ నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శాశ్వత ప్రేమ నీ టీవీ కార్యక్రమం ద్వారా పరిశుద్ధ లేఖనాలను ధ్యానిస్తుండగా నాయన నీ ఆత్మ సహాయాన్ని అనుగ్రహించండి. వినుచున్న నీ పిల్లలకును నిలబడి ఉన్న నీ దాసుడనైనా నన్ను జ్ఞాపకం చేసుకొని శక్తి కలిగిన నీ మాటలను చెప్పగలిగే, అర్థం చేసుకునగలిగే వివేచనను నీ పిల్లలకు అనుగ్రహించమని మిమ్మల్ని కోరుకుంటూ, నీకు మహిమకరంగా మా అందరికీ ఆశీర్వాదకరంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించగలిగే బలమును అనుగ్రహించమని బ్రతిమిలాడుతూ ప్రాధేయపడుతూ క్రీస్తు నామముని ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమన దేవుని వర్లారా, దేవుని మహాకృపను బట్టి, ఆయన ఉన్నతమైన ప్రేమను బట్టి పరలోకమందున్న కన్న తండ్రిని స్తుతిస్తూ క్రీస్తు పేర కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా క్రీస్తు పేర శుభములు వందనములు తెలియజేసుకుంటూ, ఈ నూతన సంవత్సరంలో దేవుడు తన వాక్కుల ద్వారా నూతన బలాన్ని మనందరికీ అనుగ్రహించాలని కోరుకుంటూ పరిశుద్ధ లేఖనములను ధ్యానించడానికి మనం పూనుకుందాం. మీరందరూ క్షేమముగా ఉన్నారు అని, దేవుని వాక్యాన్ని బట్టి బలపడుతున్నారు అని మీ మాటల ద్వారా, మీ ఫోన్ కాల్స్ ద్వారా ఎంతగానో ప్రభుని స్తుతిస్తున్నాం. మీ అందరి గురించి ప్రార్థన చేస్తున్నాం అనడానికి ఎంతగానో సంతోషిస్తూ, మరి ఈ నూతన సంవత్సరంలో కూడా దేవుని కొరకు ఉన్నతంగా మనం అందరము బ్రతకాలి అని ప్రభు ప్రేమను బట్టి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈరోజు కూడా పరిశుద్ధ లేఖనాలను ధ్యానిద్దాం. దయచేసి పరిశుద్ధ గ్రంథాన్ని మీ చేతుల్లోనికి తీసుకుని వాక్యాన్ని చూస్తూ వాక్య ధ్యానాన్ని కొనసాగించవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. జనవరి 26వ తేదీ అనగానే మన భారతదేశానికి సంపూర్ణమైన స్వాతంత్రం వచ్చింది అని వేడుకగా మనం నిర్వహించుకుంటుంటాం. మనందరికీ తెలిసిన విషయమే. స్వాతంత్రం అనేది బానిసలుగా బ్రతుకుతున్న వారికి స్వేచ్ఛా వాయువులను తీసుకునే ఒక బృహత్తరమైన ఆనందాన్ని కలిగించే విషయం. సుమారు 200 సంవత్సరాలు బ్రిటిష్ పాలకుల కింద అణిగిపోయిన బ్రతుకుల మధ్య ఉన్న భారతీయులకి తమను తామే పరిపాలించుకునే ఒక స్వాతంత్రం వచ్చింది. దీని కొరకు ఎంతోమంది స్వతంత్ర సమరయోధులుగా పిలువబడుతున్నవారు, వారిని అందరినీ మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. చాలా మంచిది. అదేవిధంగా పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్ళి చూడగలిగితే మనిషి చేతుల్లో నుంచి మనిషికి స్వాతంత్రం, లేదంటే ఒక దేశములో నుంచి ఇంకొక దేశానికి స్వతంత్రం అనేది ఎంత అవసరమో, అలాగే మనిషికి పాపము నుండి స్వతంత్రం కలగటం కూడా అంతే అవసరం ప్రియమైన వారలారా. కాబట్టి మహనీయుడైన యేసుక్రీస్తు వల్ల మనకు కలిగినది ఏంటి అని లేఖనాలలోనికి వెళ్ళి మనం ఆలోచించగలిగితే, యోహాను సువార్త మొదటి అధ్యాయము 17వ వచనంలో ఒక చక్కటి మాట వ్రాయబడింది. దయచేసి చూడండి. ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహింపబడెను, కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను. ఒకనాడు ఇశ్రాయేలీలకు ధర్మశాస్త్రము మోషే ద్వారా ఇవ్వబడింది. మరి యేసుక్రీస్తు 2000 సంవత్సరాల క్రితం ఈ భూమి మీదికి వచ్చాడు. ఆయన ద్వారా ఏం ఇవ్వబడింది అంటే కృపయు సత్యమును ఆయన ద్వారా అనుగ్రహింపబడింది. స్వతంత్ర సమరయోధుల ద్వారా మనకు స్వాతంత్రం మనం పొందుకున్నాము అని ఎలా వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటున్నామో, అలాగే యేసుక్రీస్తు ద్వారా కృపయు సత్యము మనకు అనుగ్రహింపబడింది. అలాగైతే కృప అనగా ఏంటి, సత్యం అనగా ఏంటి? లేఖనాలలోనికి వెళ్ళి ఆలోచించగలిగితే మానవ జీవితాలకు ఎంత మేలు జరిగిందో మనం అర్థం చేసుకోగలం. స్వాతంత్రం అనేది ఒక దేశానికి సంబంధించింది, కానీ యేసుక్రీస్తు పుట్టుక ప్రపంచానికి సంబంధించింది.
దేవదూతలు యేసుక్రీస్తు పుట్టుకలో తెలపబడిన మాట మనందరికీ తెలుసు కదా. ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము. అంటే యేసుక్రీస్తు ద్వారా కృపయు సత్యము అనుగ్రహింపబడింది ఒక దేశానికి మాత్రమే కాదు, ప్రపంచ దేశాలలో ఉంటున్న మానవులందరికీ అని మనం గ్రహించాలి. అలాగైతే కృప అనగా ఏంటి? ఆ కృప ఎందుకు మనకు అనుగ్రహించాడు? సత్యం అనగా ఏంటి? ఆ సత్యాన్ని ఎందుకు మనకు అనుగ్రహిస్తున్నాడో లేఖనాలలోనికి వెళ్ళి జాగ్రత్తగా మనం చూద్దాం. ముందుగా కృప అనగా అర్థం ఏంటో తెలుసా? చాలాసార్లు మనం ప్రార్థనలో నీ కృప మా మీద ఉంచు అని ప్రార్థన చేస్తుంటాం. కృప అనగానే ఏంటంటే అర్హత లేని వారిని అత్యున్నతమైన సింహాసనం మీద కూర్చోబెట్టటం కృప. అర్హతలు లేని మనిషిని అత్యున్నతమైన సింహాసనం మీద కూర్చోబెట్టటం దాన్ని కృప అంటారు. జాలి వేరు, అది కృపకు సమానమైనది కాదు. సహాయం వేరు, అది కృపకు సమానమైనది కాదు. ఏ అర్హత, ఏ యోగ్యత లేని వారిని మనం ఊహించనిది అత్యున్నతమైన సింహాసనం మీద కూర్చోబెట్టడమే కృప. నిజంగా అంతటి మహాభాగ్యము యేసుక్రీస్తు వల్ల మనకు కలిగిందంటే అవును ప్రియమైన వారలారా. దయచేసి ఆ కృపను గురించి మీరు చూడండి. ఎఫెసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8వ వచనం, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. అది క్రియల వలన కలిగినది కాదు గనుక ఎవడును అతిశయపడ వీలు లేదు. ఇక్కడ కృపను గురించి మాట్లాడుతూ ఇది కృప వల్లే మీరు పొందుకున్నారు కానీ క్రియల వల్ల కాదు అంటున్నాడు. దేనిని గురించి మాట్లాడుతున్నాడు అంటే ఎఫెసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4వ వచనం, అయినను దేవుడు కరుణా సంపన్నుడయుండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సహితము మన ఎడల చూపించిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు. మానవాళి తమ పాపముల ద్వారా మరణాన్ని కొని తెచ్చుకుంటూ తమ పాపముల ద్వారా చచ్చిపోయిన స్థితిలో ఉంటున్నప్పుడు మనల్ని చూసి తన కృపను మనకు అనుగ్రహించాడు. ఆ కృప వల్లే యేసుక్రీస్తునందు మనకు రక్షణ దొరికింది. ప్రియమైన దేవుని పిల్లలారా, కేవలం ఒకప్పుడు కాదు, ఇప్పుడు కూడా మానవాళి అపరాధముల చేత చనిపోతున్నారు. ఆ చనిపోయిన వారి మీద మహాప్రేమ చూపించాడు, కృప చూపించాడు దేవుడు. అందుకే ఇప్పటికీ కేవలం విశ్వసిస్తే చాలు, ఆ కృప వల్ల రక్షింపబడుతున్నాం, రక్షణలోనికి మనం వస్తున్నాం. ఎందుకంటే మన పాపమును బట్టి ఆయన మనకు శిక్ష విధింపలేదు. మన పాపములను బట్టి మనము ఆయనను కేవలం విశ్వసించుట ద్వారా ఆ కృపను మనం పొందుకొని రక్షణలోనికి మనం వచ్చాము. దయచేసి మీరు ఆలోచించండి, ఆ రక్షణ ఖరీదు ఎంతని చెప్పాలి. అర్హత లేని మనల్ని ఏమండి అత్యున్నతమైన సింహాసనం మీదకి తీసుకుని వెళ్ళాలి అని ఆయన ఆలోచిస్తున్నాడు. దేనిని బట్టి అంటే కేవలం ఆయన ఉచితమైన కృపను బట్టి. ప్రేమన దేవుని పిల్లలారా, ఆయన ఉచితమైన కృపను బట్టి, మన క్రియలను బట్టి కానే కాదు. కాబట్టి ఈరోజు రక్షణలోనికి మనం వచ్చామంటే కేవలం ఆయన కృప. ప్రేమన దేవుని పిల్లలారా, దయచేసి తీతు గారికి రాసిన పత్రిక 3వ అధ్యాయము 6వ వచనాన్ని దయచేసి చూడండి. మనం ఆయన కృప వలన నీతిమంతులమని తీర్చబడి, ఆయన కృప వల్ల నీతిమంతులుగా తీర్చబడ్డాం. ఎలాగూ? ఆయనను విశ్వసించాం, విశ్వసించి బాప్తిస్మాన్ని పొందుకున్నాం. బాప్తిస్మము పునర్జన్మ సంబంధమైన స్నానము, దాని ద్వారా నూతన స్వభావాన్ని మనకు అనుగ్రహించాడు ప్రేమన దేవుని పిల్లలారా. అంటే కృప వల్ల నీతిమంతులుగా తీర్చబడ్డాము. ఒకవేళ ధర్మశాస్త్రం వలనైతే శిక్షించాలి. కృప వల్ల క్షమింపబడ్డాము. కృప వల్ల మనము రక్షణలోనికి మనం వచ్చాము. ఈ కృపకు మనల్ని పాత్రులుగా చేయడానికి మహనీయుడైన యేసుక్రీస్తు సిలువలో మరణించాడు. ప్రేమన దేవుని పిల్లలారా, త్యాగాన్ని ఆయన చేసి, బాధను ఆయన భరించి, కేవలం కృపను బట్టి మనల్నందరినీ రక్షణలోనికి తీసుకుని రావటానికి ఆరాటపడ్డాడు. ఇది దేవుని వరం అంటున్నాడు ప్రేమన దేవుని పిల్లలారా. రక్షణ అనేది ఎంత గొప్పదో చూసారా? యేసుక్రీస్తు వల్ల మనకు కలిగింది అని మనం గ్రహించాలి ప్రేమన వారలారా. అదే మాట యోహాను సువార్తలో రాయబడింది, కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగింది. కృపనగానే మనకు అర్థమైంది, కేవలం ఆయన అత్యున్నతమైన కృపను బట్టే ఈరోజు పాపములో నుంచి మనం కేవలం విశ్వసించుటము ద్వారా రక్షింపబడుతున్నాము. ఆ పునర్జన్మ సంబంధమైన స్నానము అనగా బాప్తిస్మము ద్వారా నీతిమంతులుగా మనం తీర్చబడుతున్నాం. కేవలం కృప, ఈ క్రియలను బట్టి కాదు. కాబట్టి ఎవరు అతిశయించడానికి వీలు లేదు.
అలాగైతే సత్యమును ఎందుకు ఇస్తున్నాడో దయచేసి లేఖనాలలోనికి వెళ్ళి మనం చూడగలిగితే యోహాను సువార్త 8వ అధ్యాయము 31వ వచనం. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులయుండి సత్యమును గ్రహించెదరు. అప్పుడు సత్యము మిమ్మల్ని స్వతంత్రులనుగా చేయునని చెప్పగా. సత్యమును ఎందుకు ఇస్తున్నాడంటే సత్యము మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. సత్యము మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. కృప వల్ల క్షమాపణ మనం పొందుకున్నాం. సత్యాన్ని మనకు అనుగ్రహిస్తున్నాడు. ఎందుకు? సత్యము వల్ల స్వతంత్రులుగా చేయబడతాం. ప్రేమన దేవుని పిల్లలారా, లేఖనాలలోనికి వెళ్ళి మనం చూడగలిగితే సత్యము మనల్ని ఎలా స్వతంత్రులుగా చేస్తుంది అని జాగ్రత్తగా లేఖనాలలోనికి వెళ్ళి మనం చూడగలిగితే ప్రేమన దేవుని పిల్లలారా, యోహాను సువార్త 17వ అధ్యాయము 17వ వచనం, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యము. సత్యమందు మనల్ని ప్రతిష్ఠించాలని కోరుకుంటున్నాడు. ఎందుకు? సత్యము ద్వారా స్వతంత్రులుగా ఉంటాము. ఒకవేళ సత్యము లేకపోతే ఏం జరుగుతుంది అంటే పాపములో నుంచి బయటికి వచ్చిన మనము మరలా పాపములోనికి వెళ్ళే ప్రమాదం ఉంది. ప్రమాదం ఉంది ప్రేమన వారలారా. పాపము మరలా మన జీవితంలోనికి వచ్చి మనల్ని దాసులుగా మార్చుకుంటుంది. కానీ వాక్యము మన హృదయంలో ఉండటం వల్ల, వాక్యము మన హృదయంలో ప్రతిష్ఠించుకోవటం వల్ల మనము స్థిరముగా కదలని వారుగా ఉండి మరలా పాపములోనికి మనం వెళ్ళం. ప్రియమైన దేవుని పిల్లలారా, డాక్టర్ చెప్పిన మాటలు మన హృదయంలో మనం బలంగా విశ్వసించగలిగితే, బలంగా వాటిని తీసుకోగలిగితే మరలా మనకు హాని కలిగించే ఆహార పదార్థాల జోలికి మనం వెళ్ళం. తెలియకపోతే ఏం కాదులే ఏం కాదులే అని మరలా హాని కలిగించే పదార్థాలను తిని ప్రాణాలు కోల్పోయిన వారు బోల్డంతమంది ఉన్నారు. పాపములో నుంచి మనల్ని బయటకు వచ్చాం. మరలా పాపములోనికి వెళ్ళనివ్వకుండా నిన్ను కాపాడగలిగేది సత్యము, వాక్యము. నిజంగా ఆ వాక్యము మన హృదయములో ఉంటే పాపము నీ కళ్ళ ముందున్న పాపము చెయ్యాలి అన్న ఆలోచన నీకు కలగదు. అంటే దాని నుంచి శాశ్వతమైన విముక్తిని నువ్వు పొందుకుంటావు. చాలామంది చూడండి, రక్షణలోనికి వచ్చిన తర్వాత పాపాన్ని మానలేని స్థితి. అంటే ఇదిగో సత్యము వారి హృదయములో లేదు, సత్యము వారి హృదయములో ప్రతిష్ఠింపబడలేదు.
కేవలం కృపను పొందుకున్నారు. ఇదిగో సత్యములోనికి వచ్చి స్వతంత్రులుగా బ్రతకట్లేదు, ఇంకా పాపానికి దాసులై ఉన్నారు. అంటే కేవలము దేవుని వాక్యము మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. ఎంత స్వతంత్రత అంటే పాపము చెయ్యకూడదు అన్న ఆలోచనల్లో నువ్వు స్థిరపరచబడతావు ప్రియమైన వారలారా, స్థిరపరచబడతావు. ఎంత ఉన్నతమైన స్థితి చూడండి. లేఖనాలలోనికి వెళ్ళి మనం చూడగలిగితే యోహాను గారు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 9వ వచనం, దేవుని మూలముగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజము నిలుచును గనుక వాడు పాపము చెయ్యడు. వాడు దేవుని మూలముగా పుట్టినవాడు గనుక పాపము చెయ్యజాలడు. అంటే దేవుని మూలముగా పుట్టడం అంటే ఏంటి అని జాగ్రత్తగా లేఖనాలలోనికి వెళ్ళి మనం చూడగలిగితే యాకోబు గారు రాసిన పత్రిక 1వ అధ్యాయము 18వ వచనం, ఆయన తాను సృష్టించిన వాటిలో మనము ప్రథమ ఫలముగా ఉండునట్లు సత్యవాక్యము వలన మనలను తన సంకల్ప ప్రకారము కనెను. అంటే సత్యానికి మనం పుడుతున్నాం, వాక్యము ద్వారా మనం జన్మిస్తున్నాం. విశ్వాసము ద్వారా బాప్తిస్మములోనికి వచ్చి వాక్యాన్ని విశ్వసించి ఆ సత్యాన్ని మన హృదయంలో పెట్టుకుంటున్నావు గనుక సత్యము దేవుని బీజము నీలో నిలుస్తుంది గనుక నువ్వు పాపము చెయ్యవు, చెయ్యజాలవు అని రాయబడింది. దయచేసి ఆలోచించండి. యేసుక్రీస్తు వల్ల మనకు కలిగింది కృపయు సత్యము. కృప వల్ల క్షమాపణ, కృప వల్ల మహాకనికరము ద్వారా ఇదిగో మనము రక్షణలోనికి వచ్చాం. ఆ రక్షణను భద్రం చేసుకుంటూ ఆయన కొరకు బ్రతకడానికి సత్యాన్ని ఇస్తున్నాడు. సత్యము వలన నిజమైన స్వాతంత్రములోనికి వస్తాం. అంటే వాక్యము మన హృదయములో ఉండటం వల్ల, వాక్యానికి పుట్టడం వల్ల దేవుని బీజము మనలో నిలుస్తుంది గనక ఇక పాపము చేయాలి అన్న ఆలోచన మనలో ఉండదు. ప్రేమన దేవుని పిల్లలారా, ఇదే కదా నిజమైన స్వాతంత్రం అంటే. మరలా పాపంలోనికి వెళుతున్నామంటే మరలా దాసులు అవుతున్నాం, మరలా దాసులు అవుతున్నాం. ఇంకా స్వతంత్రత ఏది? కాబట్టి నిజమైన స్వతంత్రాన్ని మనకు అనుగ్రహించడానికి సత్యాన్ని మనకు అనుగ్రహించాడు. ఆ సత్యం ఎవరో కాదు ప్రేమన వారలారా, మహనీయుడైన యేసుక్రీస్తే, ఆయన వాక్యమే ప్రేమన దేవుని పిల్లలారా. కాబట్టి యేసుక్రీస్తు వల్ల ప్రపంచానికి కలిగింది చూడండి, పాప విమోచన, పాపములోనికి వెళ్ళని స్వతంత్రత ఆయన మనకు అనుగ్రహించాడు. తద్వారా పరలోకానికి వెళ్ళగలిగే స్థితి నీకు నాకు అనుగ్రహింపబడింది. ఎంత గొప్ప స్వాతంత్రం, ఎంత గొప్ప రక్షణ మనకు కలిగిందో ఒక్కసారి మీరు ఆలోచించండి. మహనీయుడైన పౌలు గారు కూడా ఆ కృపను కీర్తిస్తున్నాడు. ఒకప్పుడు నేను ప్రధానమైన పాపిని, కానీ ఈరోజు నేను రక్షణలోకి వచ్చాను కేవలం ఆయన కృప. మరలా పాపములోనికి వెళ్ళలేదు. ఎందుకో తెలుసా? సత్యాన్ని తన హృదయంలో ప్రతిష్ఠించుకొని సత్యము కొరకు బ్రతుకుతున్నప్పుడు పాపము చెయ్యాలి అన్న ఆలోచన లేదు. అందుకే పౌలు గారు మనందరికీ చెబుతున్న మాట, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకొనుడి అన్నాడు. కాబట్టి సత్యము వలన స్వతంత్రత కలుగుతుంది. కాబట్టి స్వతంత్రులమైన మనం ఏం చెయ్యాలి అని లేఖనము మనకు బోధిస్తుందో మీరు చూడగలిగితే రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 17వ వచనాన్ని చూడండి. మీరు పాపమునకు దాసులై ఉంటిరి గాని ఏ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగింపబడితిరో, అనగా సత్యమునకు మీరు అప్పగింపబడితిరో దానికి హృదయపూర్వకముగా లోబడిన వారై పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి. ఇందుకు దేవునికి స్తోత్రము. అలాగే 19 రెండవ భాగం, అపవిత్రతకును అక్రమమునకు మీ అవయవములను దాసులుగా ఒకప్పుడు ఎలాగు అప్పగించితిరో అలాగే పరిశుద్ధత కలుగుటకై ఇప్పుడు మీ అవయవములను నీతికి దాసులుగా అప్పగించుడి. ఒకప్పుడు ఈ శరీరాన్ని పాపమునకు అప్పగించేశాం, దానికి దాసులం అయిపోయాం. ఇప్పుడు సత్యము మనల్ని స్వతంత్రులుగా చేసింది గనక సత్క్రియలకు ఈ దేహాన్ని అప్పగించాలి. సత్క్రియలకు ఈ దేహాన్ని అప్పగించాలి. నీతి మన దేహాలలో ఉండాలి. నీతికి దాసులుగా మనం బ్రతుకుతూ ఉండాలి ప్రేమన దేవుని పిల్లలారా. కాబట్టి ఆలోచించండి, ఆయన కృపను పొందుకొని, ఆయన సత్యాన్ని పొందుకొని రక్షణలోనికి వచ్చి ఆ రక్షణను కొనసాగించుకొనగలిగే స్థితి నీకు నాకు ఉండాలి ప్రేమన వారలారా. పాపం నుండి విమోచన కేవలం యేసుక్రీస్తు ద్వారా మాత్రమే కలిగింది ప్రేమన వారలారా. పరలోకానికి వెళ్ళగలిగే స్థితి ఆయన ద్వారా మాత్రమే కలుగుతుంది. ఆయన చెప్పాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అన్నాడు. కాబట్టి యేసుక్రీస్తుని విశ్వసించి కృపను పొందుకోగలవా? సత్యమును నీ హృదయంలో ప్రతిష్ఠించుకొని స్థిరముగా నిలబడి పాపము వైపుకు వెళ్లకుండా పరలోకానికి వెళ్ళగలిగే స్థితిని సంపాదించుకొనగలవా? ఒక్కసారి లేఖనాలను బట్టి ఆలోచించండి.
ఇంకా మన కుటుంబంలో రక్షణకు దూరంగా ఉన్నవారు, రక్షణలోనికి రానివారు ఎంతోమంది ఉండొచ్చు. ఈ కృపను వారికి మనం ఎందుకు తెలపకూడదు? రక్షణలోనికి వచ్చిన ఇంకా పాపములోనికి వెళుతూ వస్తూ వెళుతూ వస్తూ ఉన్నారు. ఎందుకు ఇలా జరుగుతుందో తెలుసా? సత్యము మన హృదయంలో లేకపోవటం వల్ల. సత్యము నీ హృదయంలో ఉండగలిగితే పాపపు భయం మనకు కలుగుతుంది. అమ్మో, ఈ రక్షణను నేను కోల్పోతానేమన్న భయము కలుగుతుంది. పాపానికి దూరంగా ఉంటా. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని బీజము మనలో ఉండగలిగితే వాడు పాపము చెయ్యడు, పాపము చెయ్యజాలడు అని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది. పౌలు గారు నిలబడటానికి అదే కారణం ప్రియమైన వారలారా. కాబట్టి నీ జీవితానికి, నా జీవితానికి యేసుక్రీస్తు వల్ల మనకు అనుగ్రహింపబడింది ఎంత గొప్పదో ఆలోచించండి. ఆయన శరీరాన్ని ధరించుకుని భూమి మీదకొచ్చి శిలువ మరణములోనికి వెళ్ళాడు. ఆయన రక్తము చిందిస్తేనే కానీ ఈ కృప, ఈ సత్యమునకు మనం పాత్రులము కాలేదు ప్రేమన వారలారా. కాబట్టి యేసుక్రీస్తు త్యాగాన్ని, యేసుక్రీస్తు తగ్గింపును, ఆయన శిలువ మరణాన్ని, ఆయన రక్తాన్ని చిందించటం వలన మనం పొందిన ఈ మహాభాగ్యాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కాబట్టి కృప వల్ల ఆయన పాదములోకి వచ్చి సత్యము వల్ల స్వతంత్రులుగా మారి ఇదిగో మన జీవితాన్ని ఆయన చేతుల్లో పెట్టాలి అని ప్రభు ప్రేమను బట్టి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాకృపయు కనికరము కలిగిన మా కన్న తండ్రి, ఘనమైన ఉన్నతమైన నీ నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విలువైన నీ మాటలను నాయన నీ పిల్లలుగా మేము విన్నాం. విని విడిచిపెట్టకుండా నాయన స్వతంత్రులుగా నాయన నీ కొరకు నిలబడగలిగే భాగ్యాన్ని నీ వాక్యము ద్వారా మనకు అనుగ్రహించండి. నీ ఆత్మ సహాయము ద్వారా ఇంకా నాయన సత్యపు లోతుల్లోనికి మమ్మల్ని తీసుకుని వెళ్ళమని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం. SashwathaPrema టీవీ కార్యక్రమాల కొరకు సహకరిస్తున్న నాయన పిల్లలు మొదలుకొని నాయన వృద్ధుల వరకు నాయన తండ్రి, ప్రతిరోజు కూలి పని చేసుకుంటున్న వారి దగ్గర నుంచి ఉద్యోగస్తుల వరకు నాయన తండ్రి, ఇదిగో నాయన పాకెట్ మనీని దాచుకుని ఇస్తున్నవారు నాయన, సండే స్కూల్ పిల్లలుగా నాయన తమ కానుకలను నాయన పంపిస్తున్న నీ పిల్లలు ఉన్నారు నాయన. నీకు తెలుసు నాయన తండ్రి, తగిన కాలమందు ఫలాన్ని అనుగ్రహించి నాయన నీ పిల్లల జీవితాలను వర్ధిల్ల చేయమని మిమ్మల్ని కోరుకుంటున్నాను. తమకు వస్తున్న పెన్షన్లో నాయన తండ్రి ఈ సేవకు సహకరిస్తున్న నీ బిడ్డలు ఉన్నారు నాయన, కృపతో నాయన చక్కటి ఆరోగ్యాన్ని కాపుదలను నాయన అనుగ్రహించండి. ప్రార్థనా సహాయాన్ని కోరిన నీ పిల్లల్ని జ్ఞాపకం చేసుకోండి. అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్న నీ పిల్లలకు స్వస్థతను అనుగ్రహించండి.
వివాహము కొరకు సిద్ధపడుతున్న నీ పిల్లలకు నాయన సరైన దిశకు నడిపించండి తండ్రి. ఆత్మీయ జీవితంలో ఆనందము లేక పడుతూ లేస్తూ నాయన తండ్రి నిరుత్సాహపడుతున్న నీ పిల్లలకు నాయన ఈ సంవత్సరంలో నాయన తండ్రి ఒక నూతన బలాన్ని నాయన అనుగ్రహించి నీ కొరకు బ్రతకగలవన్న నమ్మకాన్ని కలిగించండి తండ్రి. కుటుంబాలలో నాయన శాంతిని సమాధానాన్ని అనుగ్రహించమని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం. యవనస్తుల హృదయాలని తల్లిదండ్రుల వైపు తండ్రి, తల్లిదండ్రుల హృదయాలను పిల్లల వైపు ఆకర్షించిన ఆయన కుటుంబాలుగా నీ కొరకు స్థిరపరచబడగలిగే భాగ్యాన్ని అనుగ్రహించండి తండ్రి. శోధనలో ఉంటున్న నీ పిల్లలను నాయన దుష్టుడు ముట్టకుండా కాచి కాపాడుతూ నిలబడగలిగే ధైర్యాన్ని నాయన అనుగ్రహించండి. ఆర్థికపరమైన ఇబ్బందులలోనూ నాయన తండ్రి మానసికమైన వేదనలో ఉంటున్న నీ పిల్లలకు వాక్యము ద్వారా నాయన తండ్రి స్వాంతన కలిగించమని మిమ్మల్ని కోరుకుంటున్నావు నాయన తండ్రి. ఈ నూతన సంవత్సరములో కూడా నాయన ఈ కార్యక్రమాలను నాయన బలపరిచి ముందుకు తీసుకుని వెళ్ళగలిగే నీ కృపను అనుగ్రహించమని మిమ్మల్ని కోరుకుంటూ ఘనత మహిమ ప్రభావములు నాయన మీకే చెల్లిస్తూ క్రీస్తు నామమున ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యమైన సహాయము, సహవాసము, ఆదరణ మనందరికీ సదాకాలము తోడయుండునుగాక. ఆమేన్.
స్వార్థం లేనిది ప్రేమ, అన్నీ ఓర్చును ప్రేమ, డంబం లేనిది ప్రేమ, అపకారమునే మరచును ప్రేమ, ఉప్పొంగని గుణమే ప్రేమ, కోపం నిలుపదు ప్రేమ, అన్నీ తాడును ప్రేమ, మత్సరమే పడనిది ప్రేమ, దయనే చూపును ప్రేమ, కరికే చేచును ప్రేమ, సహనం చూపును ప్రేమ, నిరీక్షణతో నిలుచును ప్రేమ.